ఏం కృప, ఏమున్నాయి ఇంకా మన తోటలో?
చూడు ఎన్ని వస్తున్నా
ఏ ఏ
ఇంకా ప్లే. ఇదిగో ఇక్కడ మొన్న ఎండేసలే ఎండు చేపలా, ఆ చేపలు ఈ వంకాయలు వేసి పులుసు పెడతానయ్యా.
ఎందుకేం కూర చేస్తున్నావు? వంకాయలు సరిపోతాయా?
ఓ అమ్మ సరిపోతే మనకాయి. ఇక్కడ కాయ ఉంది చూద్దాం, ఉన్నాయి ఏమన్నా వచ్చినాయేమో.
అది
మరి చిన్న కాయ ఉన్నట్టుంది చూడు.
కొయ్యి కొయ్యలే, అది చూడు మచ్చలు వచ్చేస్తుంది. అదిగో మచ్చలు పుచ్చి వచ్చేస్తుంది ఇంకా.
కోసేసేది అయితే మనం అందరూ ఏం చల్లట్లేదు కదా
కోసి ఎందువల్ల మందులు చల్లుకుంటే వస్తుందా?
ఇంకేమో.
బూడిద చల్లుతారు అనుకుంటే ఇట్ల మీద ఇట్లా రాకుండా. ఇంకోటి కూడా ఉంది చూడు, సుందాడు.
ఇదే ఈ పక్క ఉందియా, ఇదే కదా
అదిగో చూడా, అదే
చిన్న చిన్న కాయ ఇదే.
కొయ్యి కోసి, నువ్వు ఆలోచించబాకు.
కాడ పెద్దదేసింది.
చూడు అది, అది చూడు కాయ, అదిగో.
అబ్బా పురుగు పట్టేసింది.
అది నిన్నది.
సరేలే మనం వండేసుకుంటే పోద్ది.
ఏనా
కోస్తున్నా
కొంచెం ఇదే
ఈ కాయలు ఇప్పుడు తీగూర చేస్తా గుత్తొంకాయ, వాటికి బాగుంటాయి.
ఇది మరీ లేతది కృప, ఇది ఎండిపోతుంది.
ఈరోజు మా ఇంట్లోకి ఆ బెండకాయ వంకాయ ఎండు చేప వేసి పులుసు పెడుతున్నాను. చాలా బాగుంటది.
అన్నీ మేము తయారు చేసినట్టే.
ఆ చేపలు కూడా మా ఆయన ఎండేసినాడు ఈ మధ్య, బాగా ఎండిపోయినాయి. కూర చాలా బాగుంటది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. అట్ట కాదు ఇట్టే.
చేద్దాం ఏముందా,
చూడండి అట్ట ఎండిపోయిందో అది చేప.
శుద్ధంగా నీట్గా కడిగి వండు.
అనుకుంటున్నా ఇప్పుడు గట్టిగా ఉన్నాయనే పులుసులో వేసి ఉడకబెట్టి ఊరికనే ఉడికిపోతాయి.
ఉడికితే ఫ్రై కష్టం, ఏనుచుకొని తినేది కష్టం అవుతుంది. చాలా స్ట్రాంగ్ ఉంది చూడ, రబ్బర్ ముక్కున్నట్టు ఉంది. కానీ ఎట్టి ఎండ పెడితేనే ఎక్కువ రోజులు ఉండేది. నువ్వు వండి అమ్మాయి, ఎంతమంది వస్తారు వీటికి?
చాలియా.
తీసుకుని.
మా ఆయన ఎండు చేపలు నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చేసాడు. ఇట్లనే అన్నీ అయిను నాకు ఎన్ని కావాలో కూరకే సరిపడా అన్ని వేసుకుని కొరవ దాచిపెట్టేసుకుంటా డబ్బాయిలో. ఎప్పుడైనా ఇంకెప్పుడైనా మళ్ళీ వంకాయలు బెండకాయలు తెచ్చుకున్నప్పుడు అట్లా వేస్తాను.
ఆరు చేపలు ఎండేస్తే అవి మిగిలే మాకు, ఎత్తుకెళ్ళిపోయారు అందరూ.
ఎత్తుకెళ్ళిపోయారు. పెద్ద ముక్కలు వేస్తున్నాయా, సరిపోతాయా? ఇట్లనే ముందు కడిగి నానబెడతాను, అందుకని చాలా గట్టిగా ఉన్నాయి, తొందరగా ఉడికిపోతాయి అని ముందుగా నానబెట్టేస్తున్నా కడిగి.
కడగాల ఇట్లని దుమ్ముకి వానకి. ఈరోజు మా చెరువులో దొరికే చేపలు మేమే ఎండేసాం. వంకాయలు మా తోటలాటియే, బెండకాయలు మా తోటలాటియే, టమోటాలు కాదులేండి, టమోటాకి ఇంకా టైం ఉంది.
బెండకాయలు మా తోటలాడే.
ఎర్రగడ్డలు వేరే, ఇక మిగతావన్నీ మా తోటలాటియే. చాలా ఖర్చు తగ్గింది. ఇప్పుడు కృపా చేపలని కొనాలంటే ఎంత వద్దా?
ఏమో ఈ చేపలు భలే రేటు కదా, ముప్పై రూపాయలు అమ్ముతారు ఇట్లా అన్నిటిని.
ఎక్కువే అమ్మచ్చు.
కాలు కిలో మామూలుగా యాభై వంద గ్రాములు వచ్చి ఇరవై ఐదు రూపాయలు
కేజీ నాలుగు వందలు ఇవి.
ఇవి కదా.
మంచినీటి చేపలు కేజీ నాలుగు వందలు అమ్మాయి.
మంచినీటి చేప. నేను అంగట్లో ఎప్పుడైనా
అరకిలో వచ్చి రెండు వందలు, కాలు కిలో వచ్చి వంద, కాలు కిలో ఎక్కువే ఉంటాయి
చేపను బట్టి రేట్ ఎక్కువే.
అమ్మేది మనోళ్ళు ఇక్కడ. ఇప్పుడు వంకాయల వంకాయలు అరకిలో ఉంటాయి, కాలు కిలో ఉంటాయా?
అరకిలో పైనే ఉంటాయి, అరకిలో ఉంటాయి ఖచ్చితంగా.
అరకిలో ఉంటాయి. అవి బెండకాయలు బెండకాయలు తక్కువ.
అవి తక్కువ ఉంటాయి, తక్కువే.
చూడండి ఎన్ని డబ్బులు ఆదాయం మనకి.
అవన్నీ ఇప్పుడు దీంట్లో వేసి పులుసు పెట్టుకుంటే భలే ఉంటుంది, చెప్పలే అంత బాగుంటాయి.
సూపర్గా ఉంటాయి.
కడిగేసాను, పక్కన పెట్టేస్తున్నా. కల్లుప్పు కొద్దిగా వేస్తున్నా. కలర్ అయితే ముదిరిపోయినట్టుంది.
ఎర్రగా వచ్చేసింది. చూద్దాం.
అబ్బా, ఇన్ని రోజులకే మన చెట్లు కాయలు వంకాయలు కూర వండుతున్నప్పుడు ఎప్పుడు చూసినా అంగట్లో కొంటా అంట వంకాయలు.
మేము పండించిన వంకాయలు. ఒరే ఏ చూపియా లేతది కృప, లేతనం
విత్తనం తక్కువయా లేదదే వచ్చేసింది అయితే
క్రో ఇంకో ముదురుకు వచ్చేస్తుంది, పండిపోద్ది.
ముద్రకు వచ్చేస్తుంది.
సరేలే మనకెందుకు ఇప్పుడు పులుసు బాగుంటుందా?
అంతేలే, కాయలకు
ఇప్పుడు పులుసుకి బాగుంటుందా లేదా చెప్పు?
బాగుంటుంది,
బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ టేస్ట్ ఉంటుందో చేదు కూడా తెలీదు. కానీ మన నేల మాత్రం తీగ ఉంటుంది. ఎర్ర నేల కదా,
తీగ ఉంటాయి. ఈ వంకాయలు చూడు పొట్టిగా చిన్న చిన్న.
రాయలసీమ నేల కదండి, తీగానే ఉంటాయి మా నేలన ఏదైనా టేస్ట్. బెండకాయలు అయితే చిన్న రుచిగా లేవు. ఒక్క వంకాయ చూడు ఎన్ని దెబ్బలు వచ్చేసింది. అన్నర దాకా కోసి అనిపిస్తుందా?
ఇంకా బెండకాయలు ఉన్నాయి,
అబ్బా అసలు విత్తనాలే లేవు.
సన్న ఇత్తనం
విత్తనాలే లేవు. ఇంకా టైం ఉంది ఇట్లకి.
కానీ వచ్చేసిందనే అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను. అంటే అంటే కాయ వాలకం బట్టి పొట్టిగా అయ్యి అంతే. అయ్యి వంకాయలే జరిపేట్టు ఉన్నాయి, బెండకాయలు వేయాల్సిన అవసరం లేదనుకుంటా. కానీ బెండకాయ టేస్ట్ వంకాయ కన్నా. వంకాయలు కందిపోతున్నాయి, ఉప్పేసి పెడతా.
ఎండిపోతాయా?
ఇగో అప్పుడే కలర్ మారిపోయాయి.
సౌండ్ మారింది చూడు, ఒక పూట కూర వచ్చేసింది.
ఎంత ఇంకా టమాటా చెట్టు ఒకటే మలిసింది కానీ ఉన్నాయి అవి మళ్ళీ పనగుంటాకు కూడా మలుస్తుంది అక్కడ.
ఇంకా బయట వచ్చిన్నాయ్యా అయ్యి లోపల ఎత్తుకోబోయేస్తే పనుకుంటాక
అదిగో వెనక చూడు, అదిగో బొగ్గుదాలు.
పనుకుంటా కదా.
ఇంకేమనుకుంటున్నావా?
ఏం ఒకటే అది ఒకటే ముదిరిపోయింది.
టొమాటో చూడు ఎంత పెద్దగా ఉంది.
పసుపు కొద్దిగా వేస్తున్నా, కారం కొద్దిగా, ఒకటి రెండు మూడు మూడు స్పూన్లు నాలుగు మూడున్నర స్పూన్లు కారం వేసాను. కొద్దిగా కల్లుప్పు రుచికి సరిపడా. ఇంతకుముందు కొంచెం వేస్తున్నా అందుకని కొంచెమే వేసా. పసుపు కారం ఉప్పు ముక్కలు పట్టేట్టుగా మొత్తం కలిపేస్తున్నా. ఇది ఈ కూరని మా ఇంట్లో నేను ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుంది. ఇట్లాగా ఈ పెద్ద పెద్ద ముక్కలు ఉడికిన తర్వాత అన్నంలో ఇట్లా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది.
నువ్వు ఆపు.
అందుకని పెద్ద పెద్ద ఇంత దెబ్బలేస్తాను మామూలు. లేదంటే మామూలుగా ఇంకేదన్నా కూరలు అయితే నూనెలో వాడి చేస్తా.
ఆ చేప టేస్ట్ అంతా ఆ కూరలో ఉడికి ఆ ముక్కలకు పట్టద్ది.
అప్పుడు
వీటి టేస్ట్ అంతా ఆ చేప ముక్కలలో పడద్ది. అప్పుడు చేప ముక్క తిన్నా అలాగే ఉంటుంది, ఈ ముక్కలు తిన్నా అలాగే ఉంటుంది.
టేస్ట్ అట్టే ఉంటుంది.
ఎలా అంటే అబ్బా అబ్బా
అందుకని ఈ కూర మాత్రం ఇలానే చేస్తా నేను.
ఇంత ఇంత చెప్తున్నావు, దాంట్లో ఉప్పు కారం ఏదైనా తక్కువైనా ఎక్కువైనా మాత్రం నీకు తడిపడద్ది చెప్తున్నా.
అన్నీ బాగుంటాయి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునే కడిగి నానబెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు దీన్ని గుజ్జులాగా చేసి ఈ కూరగాయ ముక్కలలో అయితే పోసేస్తున్నా. నేను ఈ కూరని ఇంకా ఏంటంటే మామూలుగా ఇంట్లో ఎట్లా చేస్తాను, చారు చారుగా పెడతాను. చాలా అంటే అట్లా తినడం చాలా ఇష్టము. చిక్కగా పెడితే అంటే చేపల కూర చేసినట్టు చేస్తే అంతగా బాగుండదు. కొంచెం వేడి వేడి అన్నంలోకి అయితే చారు చారుగా బాగుంటుందని అంటే మా ఇంట్లోకి నేను ఎలా చేస్తానో ఇలాగే చేసేస్తున్నా ఈరోజు.
కూరతే కలుపు చేసుకున్నాను. ఇప్పుడు తిరగమాత పెడుతున్నా.
ఎలిగలేకపోతుంటివా? ఇందా ఎలిగే
నువ్వు వెలిగించి ఆహా నువ్వు రా అబ్బా.
కానీ తిప్పు
తిప్పుతున్నా
తిప్పా.
తిప్పుతున్నా తిప్పలే.
అంత స్పీడ్ తిప్పుతారా?
అది తిరగటం గట్టిగా వల్ల అవి చిన్న మంట పెట్టుకుంటున్నా. కూర చేయడానికి తిరగమాత పెడుతున్నా. పాత్ర అయితే కాగింది, నూనె పోస్తున్నా. ఆవాలు జీలకర్ర వేస్తున్నా. నూనె కాగింది. ఆవాలైతే పగిలాయి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకుని ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు కొద్దిగా. ఎర్రగడ్డలు ఎర్రగా కాగిపోయినాయి. ముందుగా కలుపు చేసి పెట్టుకున్న కూరనైతే తిరగమాతలో పోస్తున్నా.
చేపలు ఎప్పుడు వేస్తావా?
అది కొంచెం పొంగితే, ఒక పొంగు కానీ పొంగితే వేసేయాలి చేపలు. ఈదులోకి వస్తుంది.
చిన్నం కాదు తరందిగో. నువ్వు రా, ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి నిలబెట్టుకో.
గాలి అయితే తోలుతుండేదే.
చిన్న స్మెల్ రావట్లే,
అసలు ఇంకా చేపలు వేయలేదియా, ఇంకా చేపలు వేయలే. అప్పుడే మాట అంటే నువ్వా? నిజంగా
చిన్న స్మెల్ రావట్లే, ఈదిలోకి వస్తుంది తరంతుంది.
బాగుంటది ఈ పులుసు.
తీయ
ఇప్పుడు ఒక పొంగు వచ్చింది, ఒక పొంగు వచ్చింది. ఇప్పుడు చేప ముక్కల్ని కడిగి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఈ ముక్కల్ని పులుసులో వేసేస్తున్నా.
పొట్టి కూడా లేచింది పైకి వాసనకి.
ఇప్పుడు ఈ ఈ చిన్న మంట మీదే ఎక్కువసేపు ఉడకబెడతా.
ఉడికిపోయినట్టుందా
బాగా ఉడకొచ్చేసింది. ఇప్పుడు ధనియాలు జీలకర్రని దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుంది. ఈ పొడి కూరలో చల్లుతాను. ఇంకొంచెం సేపు ఉడకాలి. ఉడికిపోయింది కూర ఏమో, కొంచెం సేపు సన్న మంట మీద అట్లాగే ఉంటే కూర టేస్ట్గా బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది. బాగా చల్లారిన తర్వాతనే తింటున్నాడు మా ఆయన, లేకుంటే బుడికి మీద తినలేడు, కాలుతుంటుందని.
ఫ్రెండ్స్? చూడండి, చికెన్ కలుపుకొని తినాలంట అన్నం.
బెండకాయ బెండకాయ పెట్టు అసలు మధ్యలో వంకాయ బెండకాయ.
ఇదిగా
కారం ఉందియా?
వెనక సూపర్గా ఉంది టేస్ట్.
బెండకాయలు ఎండు చేప బాగుంటుంది.
అబ్బా ఒక్కసారి
చేప తిని తిను తింటావు, ఉన్నాయి కూర అంతా.
అమ్మా ఎండు చేపలు భలే ఉందండి. ముళ్ళు ఉంటున్నాయి, చూసుకుని తినాలి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్. సూపర్గా ఉంది.